తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డు కల్తీ నెయ్యి విషయంలో ఇప్పుడు సంచలనమైనటువంటి విషయాలు ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఈ కేసుకు సంబంధించి ఒక నేత అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ నేత ఎవరు, అతనికి ఈ కల్తీ నెయ్యి కేసుకి సంబంధం ఏంటనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడినటువంటి కేసులో ఇప్పటికే సిట్ అధికారులు అయితే నలుగురిని అరెస్ట్ చేశారు. మరో కీలకమైనటువంటి నేతను అరెస్ట్ చేసేలాగా అధికారులు ఇప్పుడు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు అన్నట్టుగా కొన్ని నేపథ్యంలో ఇంతకీ ఎవరా నేత, అతనికి ఈ కల్తీ నెయ్యి కేసుకి సంబంధం ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కీలకమైనటువంటి పరిణామం, కీలకమైనటువంటి దశలో సిబిఐ దర్యాప్తు ఉంది. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ ఇది. సిబిఐలో సిబిఐ అధికారులతోటి, అలాగే రాష్ట్రంలో ఉండే అధికారులతోటి, అలాగే ఫుడ్ సేఫ్టీ అధికారులతోటి కలిసి ఏర్పాటు చేసినటువంటి సిట్ ఇది. విచారణ చాలా వేగవంతంగా చేస్తుంది. ఇట్లాంటి వేగవంతం చేస్తున్నటువంటి క్రమంలో బయటపడ్డటువంటి కీలకమైనటువంటి అంశాలు ఏంటంటే, గతంలో కల్తీ నెయ్యికి సంబంధించి డైరీలు, ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ, అలాగే వైష్ణవి డైరీతో పాటు మరొక డైరీ, మొత్తం మూడు డైరీలు, బోలో బోలే బాబా డైరీ, ఈ డైరీల మధ్య నడిచినటువంటి వ్యవహారం ఇది. మరి ఈ డైరీల మధ్య వ్యవహారం నడిచిందంటే నడిపింది ఎవరు, ఎవరు నడిపారు, అసలు ఇన్వాయిస్లు మార్చింది ఎవరు, మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది, అసలు ఏఆర్ డైరీకి తక్కువ ధరకి ఎందుకు ఈ టెండర్ని ఇవ్వాల్సి వచ్చింది, మరీ తక్కువ ధరకు అది ఎలా కోట్ చేసింది, మార్కెట్ రేట్ కన్నా కూడా తక్కువ ధరకి కోట్ చేసి నెయ్యి సరఫరా చేస్తామని చెప్పి చెప్తే ఆ టెండర్ను ఫైనలైజ్ చేసింది చేసింది ఎలా చేసింది, ఈ ఈ దిశగా విచారణ జరుగుతుంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక లాజిక్ పాయింట్ చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక లాజిక్ పాయింట్ చేశారు ఈ కల్తీ కల్తీ నెయ్యి విషయంలో.
ఏంటి సార్?
ఏంటంటే, ఇప్పుడు కల్తీ జరిగిందని అనుమానం ఉన్నటువంటి ట్యాంకర్స్ ను పట్టుకున్నారు కదా, దాని అర్థం అంతకుముందు సరఫరా చేసినటువంటి ట్యాంకర్స్ అన్నీ కూడా కల్తీ లేనటువంటి నెయ్యి కిందే పరిగణించాలి కదా, మరి కల్తీ జరిగింది ఎక్కడ అని చెప్పి ఒక లాజిక్ తీశారు. చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా బద్నాం చేస్తున్నారు, తిరుమల వెంకన్న స్వామిని రోడ్లోకి లాగుతున్నాడు, ఆ దేవుడే చూస్తాడు మొత్తం నిజానిజాలు ఏంటనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. సో దాని మీద పశ్చాత్తాప దీక్ష చేశాడు పవన్ కళ్యాణ్, దాని ముగింపుని తిరుపతిలో చేసి ఇవన్నీ మనం చూసాం. పొలిటికలైజ్ అయింది ఈ కేసు కూడా, పొలిటికలైజ్ అయింది.
అవును.
కాకపోతే ఖచ్చితంగా కొవ్వు పదార్థాలు కలిసినాయి, కొన్ని కళేబరాలకు సంబంధించినటువంటి కొవ్వుని కరిగించి సరఫరా చేశారు అనేది గుజరాత్లో ఉన్నటువంటి డైరీ నిర్ధారించింది. అయితే ఇక్కడ లాజిక్ పాయింట్ వాళ్ళు చెప్తుంది ఏంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కల్తీ జరిగిందని అనుమానం వచ్చింది కాబట్టే కదా మీరు ఆపింది ట్యాంకర్స్ ని. సో ప్రతిరోజు టెస్ట్ చేస్తారు కదా, టెస్ట్ చేసిన తర్వాత అవి కల్తీ లేవని చెప్పి నిర్ధారించుకున్న తర్వాతనే కదా మీరు తీసుకెళ్లేది. కాబట్టి ఇంకా కల్తీ లేదు, కల్తీ కలిపి మీరు ఆల్రెడీ పట్టుకున్నారు కదా, ఇంక కల్తీ ఎక్కడ ఉంది, గతంలో ఎప్పుడు కల్తీ జరగలేదు అని చెప్పి చెప్తున్నారు. పైగా ఈ పట్టుకుంది ఎప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాతనే కల్తీ ట్యాంకర్స్ పట్టుకున్నారు కదా. గతంలో గతంలో కూడా పట్టుకున్నారు కల్తీ జరిగిందని. కాబట్టి రెగ్యులర్ గా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి మార్కెటింగ్ టీం కానీ లేదా ఈ నిర్ధారణ చేసేటువంటి క్వాలిటీ కంట్రోల్ విభాగం కానీ ప్రతిరోజు చేసేటువంటి ఎక్సర్సైజ్ కల్తీ జరిగితే కనుక వెనక్కి పంపిస్తూ ఉంటారు, కల్తీ జరగకపోతే అలౌ చేస్తారు. సో ఇంక కల్తీ అనేటువంటి మాటే లేదు, ఇది కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది చెప్తున్నటువంటి మాట. దీని మీద తాజాగా సిట్టు ఒక ఒక క్లారిటీకి తీసుకొస్తుంది. ఎలా తీసుకొస్తుందంటే, ఫస్ట్ బోలేబాబా డైరీ నుంచి వైష్ణవి డైరీ, వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ డైరీ, ఏఆర్ డైరీ నుంచి తిరుమలకి సరఫరా అవుతుంది ఇది నెయ్యి. సో ఏఆర్ డైరీకి క్వాలిఫికేషన్ లేదు, అంటే అంత ఉత్పత్తి చేసే సామర్థ్యం లేదు. వైష్ణవి డైరీకి అసలు లేదు. కొన్ని బోలేబాబా డైరీకి ఉందంటే దానికి లేదు, ఏ అర్హతలు లేవు. ఈ ఈ మూడు డైరీలకి తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యిని సప్లై చేసేటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ గైడ్ లైన్స్కి అనుగుణంగా క్వాలిఫై ఉన్నటువంటి డైరీలు కాదు ఇవి, ఈ మూడు కూడా. అయితే ఇక్కడ ఏం చేశారని అంటే వీళ్ళు ఇన్వాయిస్ల్ని ట్యాంపరింగ్ చేశారని చెప్పి తెలుస్తుంది. ఎలా? నెయ్యి కల్తీ క్వాలిటీ క్వాలిటీకి సంబంధించి చెన్నైలో ఎస్ఎంఎస్ అనేటువంటి ఒక ల్యాబ్ ఉంది. ఈ ల్యాబ్ లో టెస్ట్ చేయించి టెస్ట్ రిపోర్ట్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి అందజేశారు.
ఓకే,
ఏది ట్యాంకర్లు సప్లై చేసేటువంటి క్రమంలో ఆ ఎస్ఎంఎస్ అనేటువంటి ల్యాబ్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్ ని ట్యాంపరింగ్ చేసి క్వాలిటీ ఉన్నటువంటి నెయ్యిని సప్లై చేస్తున్నట్టు వీళ్ళు కొత్త సర్టిఫికేట్స్ తయారు చేశారు అని. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం డిగ్రీ సర్టిఫికేట్లు లేదంటే పీజీ సర్టిఫికేట్లు లేదంటే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లు దొంగ సర్టిఫికేట్లని క్రియేట్ చేస్తున్నారో అదే తరహాలో ఈ చెన్నైలో ఉండేటువంటి ఎస్ఎంఎస్ అనేటువంటి ల్యాబ్ పేరు మీద ఈ ట్యాంకర్లో ఉండేటువంటి నెయ్యి క్వాలిటీ కలిగినటువంటి నెయ్యి, కల్తీ లేదనేటువంటి కల్తీ లేకుండా ఉండేటువంటి నెయ్యి అనేటువంటి సర్టిఫికేట్స్ ని వీళ్ళే ప్రొడ్యూస్ చేసేసి ఏఆర్ డైరీ అలాగే వైష్ణవి డైరీ వాళ్ళు సప్లై సప్లై చేశారు అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ గా సిబిఐ వాళ్ళు కనుక్కున్నటువంటి అంశం.
ఓకే.
అంటే కల్తీ జరిగింది, కల్తీ లేన కల్తీ ఉంది కానీ కల్తీ లేనట్టు సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేశారు. మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి క్వాలిటీ కంట్రోల్ విభాగం ఉంది కదా, మరి అది పట్టుకోవచ్చు కదా, అది టెస్ట్ చేస్తుంది కదా అని చెప్పేసి అనుకోవచ్చు. దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేసింది లేటెస్ట్ గా సిబిఐ. చేస్తే ఆ మార్కెటింగ్ టీంలో ఉండేటువంటి వాళ్ళు, ఆ క్వాలిటీ కంట్రోల్ విభాగంలో ఉండేటువంటి వాళ్ళు, కమిటీలో ఆ కమిటీలో ఉండేటువంటి వాళ్ళలో కొంతమంది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన మెంబర్స్, కొంతమంది అధికారులు ఉన్నారు.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళ ప్రమేయం ఉంది అని చెప్పి సిబిఐ అనుమానిస్తుంది. ఇది ఎస్ఎంఎస్ అనేటువంటి ల్యాబ్ ద్వారా తెచ్చినటువంటి సర్టిఫికేట్స్ ని బేస్ చేసుకొని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండే క్వాలిటీ కంట్రోల్ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో ఉండేటువంటి వాళ్ళు కొలీడ్ అయిపోయి నెయ్యి కల్తీ ఉన్నప్పటికీ కూడా కల్తీ లేదని చెప్పి సరఫరా చేసేసారు అని చెప్పి ఇప్పుడు సిబిఐ వాళ్ళు అనుమానిస్తున్నారు. అయితే అప్పట్లో కమిటీ మెంబర్స్ ఎవరున్నారు, క్వాలిటీ కంట్రోల్ కమిటీలో అధికారులు ఎవరున్నారు, ఈ క్వాలిటీ కంట్రోల్ అధికారుల మీద ఎవరు అజమాయిషి చేశారు అనేటువంటి దిశగా ఇప్పుడు సిబిఐ వాళ్ళు రెండో దశ విచారణ ప్రారంభించారు. దీంతో ఒక కీలకమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడరు, అలాగే ఆ రోజున చక్రం తిప్పినటువంటి ఒక అధికారి, వీళ్ళిద్దరి యొక్క వ్యవహారం మీద ఇప్పుడు వీళ్ళు సిబిఐ వాళ్ళు దృష్టి పెట్టారు.
ఓకే.
దీంతో పాటు ఇంకొక అంశం ఏంటంటే, జనరల్గా ఏఆర్ డైరీ అనేది సప్లై చేయాలి. ఈ ఏఆర్ డైరీ సప్లై చేసేటువంటి ట్యాంకర్స్ సహజంగా ఏం చేస్తుంటారంటే పర్మనెంట్ డైవర్స్ డ్రైవర్స్ పెడతారు. ఎందుకంటే మధ్యలో ఏమైనా కల్తీ చేస్తారేమో, ఇలాంటివన్నీ ఉంటాయి, చాలా జాగ్రత్తలు తీసుకుంటారు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ సరఫరాలో. ఈ డ్రైవర్స్ ను కూడా తరచూ మార్చేశారు. ఈ విషయాన్ని కూడా సిబిఐ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. సో ఎవరు మార్చారు? ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఏఆర్ డైరీ తోటి ఎవరికి సంబంధం ఉంది, అప్పట్లో ఉన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు లీడరు ఎవరికి సంబంధం ఉంది అనే దాని మీద ఆరాధిస్తున్నటువంటి క్రమంలో కీలకమైనటువంటి ఒక పొలిటీషియన్ మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు సిబిఐ వాళ్ళు. అలాగే ఈ మొత్తం వ్యవహారానికి సహకరించినటువంటి మరొక అధికారి మీద కూడా వీళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు ప్రాథమికంగా. అది ఇంకా నిర్ధారణకు రావాల్సి ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ విచారణ ముగిసింది. రెండో ఫేజ్ విచారణలో ఆ అధికారి ఎవరు, ఆ లీడర్ ఎవరు అనేది కూడా తేల్చేటువంటి దిశగా ఇప్పుడు సిబిఐ సిట్ వెళ్తుంది. మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఆ లీడర్ ఎవరయ్యానంటే కరోనా సమయంలో భారీగా సహాయ సహకారం సహాయ కార్యక్రమాలు చేశాడు అతను. అతను చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఒక లీడరు. ఆయనకి చెన్నైలో ఉండేటువంటి ఏఆర్ డైరీ తోటి సన్నిహితమైనటువంటి సంబంధాలు, ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు భారీగా జరిగాయని చెప్పి తెలుస్తుంది. అతను ఈ మధ్యకాలంలో ఆ జిల్లా కాకుండా
ఒకానొక సందర్భంలో తుడా చైర్మన్ గా కూడా పనిచేశాడు.
ఆ జిల్లా కాకుండా ఇంకో జిల్లాకి తరలి వచ్చి పోటీ చేసినటువంటి లీడర్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇక అధికారి ఎవరైనా అంటే అధికారి అందరికీ తెలిసిందే. జడ్జిలకు కూడా ఆయన ఖరీదైనటువంటి వాచ్లు కొనుగోలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి బాగా అనుకూలంగా వ్యవహరించేలాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి వాళ్ళని లైజనింగ్ చేసేటువంటి అధికారి. ఆయనేమో ఢిల్లీలో ఉంటారు ఇప్పుడు. ఆయన ఆయనకేమో తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ఒక ఎంపీ అండదండలు ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. సో కాబట్టి ఆ ఇద్దరి మీద ఇప్పుడు సిబిఐ సిట్ చాలా వేగంగా విచారణ చేస్తుంది. అది నిర్ధారణ చేయాలంటే కనుక కొంత టైం పట్టే అవకాశం ఉంది.
ఓకే.